ముస్లిం సోదర సోదరీమణులందరికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గొల్లగూడెం ఈరోడ్ ఈద్గా వద్దకు చేరుకుని ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అన్ని సేవలకు మించి మానవ సేవ అత్యున్నతమైందని చాటి చెప్పే రంజాన్ పండుగ లౌకికవాదానికి, మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోందని ఆయన అన్నారు. గంగా జమున తెహజీబ్కు తెలంగాణ రాష్ట్రం ప్రతీకగా నిలిచిందన్నారు. ఈద్ ఉల్ ఫితర్ వేడుకలను రాష్ట్రంలోని ముస్లింలందరూ ఆనందంగా జరుపుకొని అల్లా దీవెన అందుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు రాయల నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు దుర్గాప్రసాద్, సాధు రమేష్ రెడ్డి, నగర అధ్యక్షులు జావీద్ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అక్బర్, అల్లాహు అక్బర్. ఆమీన్. اتقوا الله ولتنظر نفس ما قدمت لغد واتقوا الله إن الله خبير بما تعملون. الذين نسوا الله فأنساهم أنفسهم أولئك هم الفاسقون. أنزلنا هذا القرآن على جبل لرأيته متصدعا من خشية الله. आप हुस्न सुलूक का मामला करने की तौफीक अता फरमा दीजिए। मौला करीम या अल्लाह पर कुछ लोगों ने हमसे दुआ के लिए कहा है या लिखा है, हम सब के माँ बाप, जिन जिनके माँ बाप हयात है, जिंदा है, हम सब बोला तुझे कौन रोक सकता है, तुझे कौन रोक सकता है? बोला तुझे हो गई, भूल हो गई। बोला इस मजमे में कोई ऐसा भी एक आदमी होगा जिसकी रोटी होगी, या अल्लाह उसकी बरकत से अल्लाह सारे मजमे को माफ कर दे। बोला कर रहे थे, बोला या अल्लाह उन्हें जज़ा खैर दे, अजर अज़ीम अता फरमाए, या अल्लाह उनकी कमाई किसी चीज की कमी नहीं है। बोला या अल्लाह अपना खजाना हिम्मत की है, इंतजाम किया, बोला अल्लाह खैर कर दे, बोला कमाई में रोजी रोटी में बरकत दे दे। बोला या अल्लाह परवरदिगार रमजान के रोजे या अल्लाह सबको कबूल कर लीजिए। बोला और जो भाई रोजा नहीं,
एक
या अल्लाह तो माफ फरमा दीजिए, या अल्लाह तो माफ फरमा दीजिए। हम सब की
बहुत आप लोगों को दिल के गहराइयों के साथ मुबारकबाद। नागेश्वर राव साहब हमारे दरमियान मौजूद है और इसके साथ साथ एक मिनट साहब बात करेंगे, एक मिनट जरा मेहरबानी करके रुक जाइए, मुबारकबाद आपको पेश करेंगे। एक सेकंड के लिए मेहरबानी करके जरा रुक जाइए, सबसे मिलकर जाएंगे यहाँ से। खाली आपको देखते रहिए नहीं, आपकी तहजीब को।
क्या बैठ जाइए, इंशाअल्लाह हो गया सब कुछ।
పర్వదినాన ముస్లిం సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అల్లా ఆశీస్సులు ఈ సమాజానికి, మానవాళికి ఉండాలని, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటటువంటి ఈ లౌకిక రాజ్యంలో ముస్లిం సోదరుల యొక్క త్యాగాలు, వాళ్ళ నిరతి, వాళ్ళ యొక్క నిబద్ధత ఆ అల్లా దయ వల్ల అందరికీ మేలు జరగాలని చెప్పి ఈ రంజాన్ పర్వదినాన ఆ భగవంతుడిని కోరుకుంటూ, మీ ఆశీస్సులతోటి, ఖమ్మం ప్రజల ఆశీస్సులతోటి మళ్ళీ సమాజానికి సేవ చేసేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ అల్లా కృప మన అందరి మీద ఉండాలని, తప్పకుండా అందరూ ఆనందోత్సాహాలతో సుఖమయమైనటువంటి జీవితం గడపాలని చెప్పి ఈ పర్వదినాన రంజాన్ శుభాకాంక్షలు ముస్లిం సోదరులందరికీ తెలియజేస్తున్నా. Thank you.